పేరెంట్స్ ఎవరిని కూడా ఇక్కడ ఉండనీయకండి. ఆ వెహికల్స్ ఏమైనా దయచేసి పేరెంట్స్ అందరు దూరం వెళ్ళిపోవాలి. క్యాండిడేట్స్ ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి పేరెంట్స్ అందరు దూరం వెళ్ళిపోవాలి.
కొంచెం దూరంగా ఉండండి, వెళ్ళండి, దూరంగా ఉండండి. మీ యొక్క వాహనాలు దూరంగా పార్క్ చేసుకో. హలో హలో, పేరెంట్స్ అందరూ సహకరించాలి. పేరెంట్స్ దూరంగా వెళ్ళండి, దూరంగా వెళ్ళండి. విద్యార్థులు 5 తర్వాత మాత్రమే బయటకు వస్తారు. హలో హలో, పేరెంట్స్ సహకరించాలి, అందరు దూరంగా వెళ్ళండి. విద్యార్థులకు అభ్యర్థులకు మనవి, admit card, any ID proof, 2 passport size ఫోటోలు, ఒక పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో మాత్రమే. మెడలో చైను, వేళ్లకు ఉంగరాలు, బ్రాస్లెట్, బెల్ట్, కాళ్ళకు పట్టీలు, షూస్ ఏది కూడా.
ఈరోజు కొడిమ్యాల పరిధిలోని JNTUలో నీట్ ఎగ్జామ్ జరుగుతుంది. దీంట్లో 725 మంది, 725 మెంబర్స్ పార్టిసిపెంట్లు నీట్ ఎగ్జామ్ రాయడానికి ఇక్కడికి వస్తున్నారు. దానికి సంబంధించి మా జగిత్యాల గవర్నర్ ఎస్పీ గారు అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశానుసారం ఒక 30 మంది సివిల్ ఫోర్స్ తోటి, 10 మెంబర్స్ ఏఆర్టీ టీం వాళ్ళతోటి ఇక్కడ బందోబస్తు అరేంజ్మెంట్ చేస్తున్నాము. ఫ్రిస్కింగ్ ఏరియా బందోబస్తు, రోడ్ ట్రాఫిక్ అంతా కూడా చూసుకుంటున్నాము. అభ్యర్థులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎగ్జామ్ రాయడానికి అన్ని రకాల ఏర్పాట్లను చేసినాము. కాబట్టి అభ్యర్థులందరూ ప్రశాంత వాతావరణంలో ఎగ్జామ్ రావాల్సిందిగా కోరుతున్నాము.